T F C spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. మిధున రాశి. మిధున రాశి వారికి వారం రాశి ఫలాలను ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తి నేను మీకు తెలియజేస్తున్నాను. ముందుగా ఈ మిధున రాశి వారి గ్రహస్థితి ఏ విధంగా ఉందంటే, మీనములో రాహువు శని వక్రించి మనకి కుంభంలో ఉండడం, గురుడు వృషభ రాశి, కుజుడు మరి ఈ యొక్క మిధున రాశిలో ఉండడము, ఆ తర్వాత కర్కాటకంలో బుధుడు, రవి సింహరాశిలో, ఆ తర్వాత శుక్రకేతువులు ఇద్దరూ కలిసి కన్యలో ఉండడం జరుగుతుంది. మరి ఈ మిధున రాశి వారికి ఈ వారం చాలా బిజీ బిజీగా మీరు కార్యక్రమాలలో పాల్గొంటారు. మరి అన్నదాన కార్యక్రమాలలో, అపరకర్ అపరకర్మ పూజల్లో, మీ అత్తగారి పూజల్లో మీరు పాల్గొనడం అనేటటువంటివి జరుగుతాయి. అదేవిధంగా ఈ యొక్క మిధున రాశి వారికి ఈ వారము భయము, కోర్టు సమస్యలు, తర్వాత మీకు పోలీస్ ప్రాబ్లమ్స్ ఉన్నాయని ఎవరైనా చెబితే ఆ భయంతో కొంచెం బెంకంగా ఉండడం, భయం భయంగా ఉండడం చేస్తారు. ఆ తర్వాత కొత్త కొత్త ఇళ్ళు భర్త చేత కొనిపించాలని రకరకాల ప్రయత్నాలు మీరు చేస్తూ ఉంటారు. అయితే ఆ భర్త మాత్రం ఆల్రెడీ ఒకటి ఉంది కదా, ఇంకోటి ఏంటి కొనేది అని చెప్పి వాళ్ళ అక్కలతో వాళ్ళ చెల్లెళ్ళతో మాట్లాడుకుంటూ సంప్రదింపులు చేస్తూ ఉంటే అది మీకు పెద్దగా ఇష్టం ఉండదు. అలాగే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా కూడా మిధున రాశి వాళ్ళు విద్యలో వెనకబడిపోతారు. మరి మ్యాథమెటిక్స్ ఎగ్జామ్లో ఫెయిల్ అయిపోవడం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే ఈ యొక్క మిధున రాశి వారికి దైవ భక్తి అనేటటువంటిది ఇంకా కలగదు. ఏదో కష్టాలు వస్తున్నాయి, మా అత్తగారిని నేను చంపేశానని మా ఆయన అంటున్నాడు అనేటటువంటి భయంతో మీరు పూజలు చేస్తూ పూజలు చేస్తూ ఉంటారే తప్ప ఇంకా మీ యొక్క యాటిట్యూడ్లో చేంజ్ అనేటటువంటిది రాదనమాట. అలాగే మీ ఇళ్ళకి మీరు ఇతరులని రానివ్వకుండా ఇతరుల ఇళ్ళకి మీరు వెళుతూ మీ ఇవన్నీ కూడా మిధున రాశి వాళ్ళు ఈ వారం కార్యక్రమాలు చేస్తారు. ఏమైనా అంటే నాకు ఇతరుల ఇళ్ళకి వెళ్ళడం ఇష్టం ఉండదండి అని అంటూ ఉంటారు. ఇక చేపల రొయ్యల చెరువులు చేస్తున్న వాళ్ళు బాగుంటారు. ఆర్మీలో ఉన్నటువంటి వాళ్ళకి లాంగ్ లీవులు దొరుకుతాయి, భార్యాభర్తలతో స్పెండ్ చేయడానికి, దేవాలయ దర్శనాలు ఇవన్నీ కూడా చేస్తారు. ఈ మిధున రాశి వారికి స్నేహితులు, కొత్త కొత్త స్నేహితులు రావడం, వాళ్ళ తర్వాత వాళ్ళ పరిచయాల ద్వారా మీరు తర్వాత గుండు గీయించుకోవడం అనేటటువంటిది జరుగుతుంది అతి త్వరలో. అంతవరకు వెయిట్ చేయాలి. అంతవరకు పెద్దలు ఎవరు చెప్పినా సరే మీరు వాళ్ళ మాట వినరు. ఇక రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి కేతు జపం చేయండి, కేతు స్తోత్రాలు చదవండి, కేతు కిలోంపావు ఉలవల్ని ఇక అన్ని రంగులు ఉన్నటువంటి వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి సోమవారం నాడు ఉదయం ఆరు గంటలకి దానం చేయండి. అలాగే నవగ్రహాల దేవాలయం చుట్టూ తిరగండి. తిరిగిన తర్వాత మీరు ఏం చేయాలంటే అంటే కొద్ది కొద్దిగా ఉలవల్ని అక్కడ నవధాన్యాల్ని మిగతా గ్రహాలన్నింటిపైన వేస్తూ ఉలవల్ని కేతు మీద వేసుకుంటూ ఉండాలి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి ధూమావతి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇంట్లో మరి జరిపించుకోవడం ద్వారా ఈ యొక్క మిధున రాశి వారికి ఈ వారం మంచి ఫలితాలు మీకు లభిస్తాయి.